మాది Meenakshi silks, shop number seven, Vaishnavi wholesale market అండి, ఆపోజిట్ బెస్ట్ బై అండి. ఇది షాప్ అందరికి తెలిసిన షాపే. మేము లాస్ట్ టైం ఇచ్చిన వీడియోల కన్నా లేటెస్ట్ మోడల్ ఇప్పుడు ఆషాఢ మాసం సందర్భంగా ఇస్తున్నామండి. అం- అందరూ కూడా ఆషాఢం ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు, ఎందుకంటే ఆఫర్లు బాగా వస్తాయని. ప్లస్ మనం ఆఫర్తో పాటు మంచి క్వాలిటీ, మంచి model, different item, light weight, rich పళ్ళు ఇస్తున్నానండి. కుప్పడం అనగానే ఎవరైనా సరే ప్యూర్ కుప్పడం, పట్టు ఆ, ఆ, పట్టు చీర, లైట్ వెయిట్, థర్టీ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఏజ్ వరకు ఎవరు కట్టుకున్నా కూడా ఎక్స్ట్రాడినరీ ఉంటది.
ప్యూర్ కుప్పడం పట్టు చీరలు. ఓకే, సో ఎవరికైనా
ఇది మెయిన్ నాకు తెలిసి లెక్చరర్స్ ఎక్కువ లైక్ చేస్తారు.
ఓకేనా,
ఆఫీస్ వేర్ కి, డైలీ వేర్ వాళ్ళకి, ఎక్కువగా జాబ్ చేసే వాళ్ళకి చాలా అఫీషియల్ ఉంటది. వాళ్ళు కూడా బడ్జెట్ కూడా చాలా తక్కువ కావాలి, మంచిగా ఉండాలి, క్వాలిటీ బాగుండాలి చూస్తారు.
విత్ రిచ్ గా ఉండాలి.
అది ఎందుకంటే రేటు తక్కువ ఉందంటే వాళ్ళకి కొద్దిగా మెయింటెనెన్స్ బాగా ఇబ్బంది లేకుండా ఉంటుందని వాళ్ళు ఆలోచిస్తారు. మనం రేటు తక్కువ ఇస్తున్నాము, క్వాలిటీ మంచిది ఇస్తున్నాము, రెండు ఆప్షన్స్ ఇస్తున్నాము. చీర చూసిన వాళ్ళు ఎవరైనా సరే అబ్బా ఇంత తక్కువ ఇస్తున్నారా అనుకోవాలా. మినిమం సిక్స్ థౌజండ్ విలువ విలువ గల చీర ఓన్లీ మీనాక్షి సిల్క్స్ వారు ఈ అద్భుతమైన ఆఫరు ఆషాఢం సందర్భంగా ఇస్తున్నానండి.
ఓకేనా, Okay,
only six seven days మాత్రమే ఇస్తానండి. seven days offer ఉంటుంది.
seven days offer ఉంటుంది. ఆషాఢం సేలు మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మీనాక్షి సిల్క్స్ నుంచి ఏడు రోజుల ఆషాఢం సేల్ ఆఫర్. అది కూడా మనకు సరిగ్గా కుప్పడం పట్టు చీరలు అనమాట.
ఆఫరు షాప్ నెంబర్ సెవెన్, ఏడు రోజుల ఆఫరు ప్లస్ ఏడు కలర్స్ చూసుకోండి, సెవెన్ కలర్స్ అన్ని కలిసి వచ్చినాయి చూసుకోండి.
సెవెన్ ఏడు రోజుల ఆఫరు. ఓకే,
కస్టమర్ కూడా చాలా అనుకూలంగా ఇస్తున్నాను.
so lucky number seven seven seven.
seven
Okay, so shop number ఏడు అండి. అలానే మనకి ఏడు రోజులైతే ఈ ఆషాఢం సేల్ అయితే జరుగుతుంది. అండ్ మన ఛానల్లో ఇయర్ ఇంకా అయితే ఎక్కడ కూడా ఆషాఢం సేల్ అయితే మనము ఇంకా షేర్ చేయలేదు. అండ్ ఫస్ట్ ఆషాఢం సేల్ అయితే మీకు మీనాక్షి సిల్క్స్ నుంచి అయితే షేర్ చేస్తున్నాము. అండ్ ఫస్ట్ డిజైన్ ఓకేనా, ప్యూర్ కుప్పడం, ప్యూర్.
ప్యూర్ కుప్పడం అండి, పట్టుకు పట్టు వస్తుంది. చీర కూడా చాలా బాగుంటాయి, కలర్స్ కూడా ఎక్స్ట్రాడినరీ కలర్స్.
ఓకే,
ప్రతి కలర్ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. చూసారు చీర ఎలా ఉందో?
చాలా చాలా బాగుంది.
Mango yellow, mango yellow అది మళ్ళా రియల్ గా ఉంది చూడండి.
mango yellow, కింద డబుల్ బోర్డర్ వచ్చింది.
చీర కూడా చాలా రియల్ గా ఉంది.
అవునవునవును.
చీర కూడా light weight, pure zari.
okay
మీకు మళ్ళా బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది, పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే
శారీ కూడా ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది, బ్లౌజ్ వన్ మీటర్ వస్తుంది.
ఓకే
ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయండి శారీలో. రేటు కూడా ఎంత తక్కువ అంటే అంత తక్కువ ఇస్తున్నానండి. ఎందుకంటే ఛాలెంజ్ రేట్ అండి ఇది. మేము అదే రేటు సిక్స్ థౌసండ్ కూడా అమ్మామండి.
ఓకే
ఇప్పుడు మాత్రము మనం ఎందుకు ఇస్తున్నామంటే మీనాక్షి సిల్క్స్ వాళ్ళు పెట్టారు అంటే ఒక డిఫరెంట్ ఉంటుందని ఒక కస్టమర్స్ కి నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని మేము ఎప్పుడు ఎల్లవేళ కావాలని కోరుకుంటూ ఇచ్చే రేటు మాత్రం
ఓకే.
ఓకే.
బల్క్ రేట్ అయితే ఒక రేట్ అండి, సింగిల్ కావాలంటే ఒక రేట్ ఉంటుందండి.
ఓకేనా?
ఫస్ట్ బల్క్ కావాలంటే మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఇది ఛాలెంజ్ ఆఫర్ అండి, లిమిటెడ్ స్టాక్. ఎంత త్వరగా ఆర్డర్ పెట్టుకుంటే అంత బెనిఫిట్ అండి.
ఓకే.
మీరు గనక నాకు తెలిసి సెవెన్ డేస్ తర్వాత కనుక అడిగితే మినిమం దీన్ని శారీ ఫైవ్ థౌసండ్ పడుతుందండి.
ఫైవ్ థౌజండ్ పడుతుంది.
ఫైవ్ థౌసండ్ పక్కా, మొహాటం లేదండి. అది సెవెన్ డేస్ లో ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకే ఇవాళ మంగళవారం, నెక్స్ట్ మంగళవారం వరకే ఉంటదండి.
ఓకే.
ఇది మాత్రం చెప్తున్నాను. ఇవాళ ఈ వీడియో కూడా ఇవాళ వదులుతాము. ఇవాళ నుంచి మీకు సెవెన్ డేస్ అండి.
సెవెన్ డేస్ అన్న.
సెవెన్ డేస్.
మరి సింగిల్ కావాలంటే అన్న?
సింగిల్ కావాలంటే మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
బల్క్గా అయితే మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
బల్క్ కావాలంటే మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది. అది ప- పళ్ళు కూడా చూపిస్తారమ్మా.
ఒకసారి పళ్ళు చూపిద్దాం.
చక్కగా ఉంటుంది పళ్ళు కూడా.
ఎంత కూడా ప్యూర్ మెటీరియల్స్ అండి.
ఎంత ఎంత చక్కగా ఉంటుందంటే అది చక్కగా ఉంటుంది. చూసుకోండి, ఇది పళ్ళు అమ్మ.
Very nice.
శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇదిగో బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజు.
ఏదైతే పళ్ళు వస్తుందో అదే బ్లౌజ్ వస్తుంది. వన్ మీటర్ వస్తాడు పక్కా. జరీ కూడా మీకు నల్లబడదు, చీర కూడా రిమార్క్ రాదు.
ఓకే. ఇంకా ఈ డిజైన్ ఇంకా కలర్స్ ఉన్నాయా?
సెవెన్ కలర్స్ చూపిస్తానమ్మా.
ఓకే ఓకే
ప్రతి చీర ఓపెన్ చేసి చూపిస్తా. కస్టమర్స్ కూడా ఎమ్మడే స్క్రీన్ షాట్ పెట్టుకోండి, ఎమ్మడే ఆర్డర్స్ పెట్టుకోండి.
ఓకే.
మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు బల్క్ రేట్ అండి. సింగిల్ కావాలి అన్న వాళ్ళకి మూడు వేల నా తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి.
తొమ్మిది వందలు three triple nine.
Three triple nine. ఇదిగోండి సెకండ్ డిజైన్. సెకండ్ ఇలా చూడలేదండి, అంత క్లాసీగా ఉన్నాయి, అంత లైట్ వెయిట్ ఉంది. పళ్ళు కూడా చాలా బాగుంది. రేటు కూడా చాలా తక్కువ ఉందండి. రేటు చాలా తక్కువ. ఆరు వేల విలువ గల చీర మూడు వేల ఐదు వందల రూపాయలకి ఇస్తున్నామండి.
So next peach colour.
Third piece, second third మూడో కలర్.
మూడో కలర్ ఫస్ట్ డిజైన్ లో
ఇదిగోండి ఎంత బాగుంది చూడండి అసలు. ఎవరికైనా
క్లాసీ కలర్స్ ఉన్న బాగా
నలుపైన ఎరుపైన చామంచి అయినా ఎవరికైనా బాగుంటుందండి.
వెరీ నైస్ కలర్, చాలా బాగుంది. పీచ్ కలర్ కి మనకు వచ్చరికి సంపంగి షేడ్ వచ్చింది. Very nice.
ఇదిగోండి అదిరిపోయే కలరు.
Okay.
ఎవ్వరు కూడా ఈ కలర్ని ఎవ్వరు కాదనరండి.
Rama green.
Rama green. Rama green కి ఎప్పుడు కూడా మెరూన్ గాని రాణి కలర్ గాని ఇస్తాడు. ఇది మాత్రం చూడండి ఎలా ఇచ్చాడు.
ఆ కాంబినేషన్ చాలా బాగుంది కొత్తగా.
ఆ అది కాంబినేషన్ గమనించండి. ఇంతవరకు ఎప్పుడు రాలేదు ఇలాంటి కాంబినేషన్. పళ్ళు కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడు.
Very nice.
Okay, నెక్స్ట్ అదిరిపోయే కలర్ అండి.
ఓకేనా?
అట్లాంటి ఇట్లాంటి కలర్ కాదు, చూసుకోండి ఎంత ఫ్యాషన్ గా ఉందో కలర్ చూడండి.
ఓకే, చాలా బాగుంది. మన పర్ఫెక్ట్ ప్యారెట్, సంపంగి ప్యారెట్ కి స్నఫ్ షేడ్ వచ్చింది, అసలు చాలా బాగుంది.
సంపంగి రంగు అంటారు, సంపంగి. ఇదిగోండి స్నఫ్ షేడ్ ఇచ్చాడు. దీన్ని ఫస్ట్ రీజన్ అంటారండి. మళ్ళీ ఏంటంటే చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు, మూడు నాలుగు రీజన్స్ ఉన్నాయి కదా. ఫస్ట్ రీజన్ అంటే ఇది ఓకే, వెంబడే చూపించేస్తాం. ఇదిగోండి నెక్స్ట్ కలర్.
ఓకే.
దీన్ని క్లాసీ కలర్ అంటారు, ఇంగ్లీష్ కలర్ అంటారు. ఎంత తేలిక అందరికి రావు కలర్స్ ఇవి. ఓన్లీ మగ్గాల మీద మేము దగ్గరుండి వేయించాం కాబట్టి ఇక్కడ ఇంత కలర్స్ వచ్చినాయి.
అవునవునవును.
ఇదిగోండి పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో.
పళ్ళు నైస్ అన్నా.
ఇదిగోండి ఇది ఇది బ్లౌజ్.
బ్లౌజు బ్లౌజ్ కూడా హ్యాండ్స్ వీవింగ్ చూడండి ఎంత బాగుందంటే.
పక్కా సిక్స్ థర్టీ వస్తుంది మేడం, పక్కా సిక్స్ థర్టీ పాయింట్స్. డౌట్ పడక్కలేదు, ఎవరికైనా ఎంత లావుటోడికి సరిపోతుంది సారీ.
కనకాంబరం shade with మనకి వచ్చేసరికి మంచి blue colour combination, royal blue లో కూడా డార్క్ షేడ్ అనమాట.
Colour royal blue, royal blue. అవునండి,
కాంబినేషన్ మామూలుగా లేదు. Light weight and easy maintenance, pure Kuppadam saris and ఆరు వేలు ప్రైస్ ఉండే హెవీ సారీస్ మనకు వచ్చేసరికి ఆషాఢం ఆఫర్లు ఏడు రోజుల ఆఫర్ సేల్లో మీనాక్షి సిల్క్స్ నుంచి కేవలం మూడు వేల త్రిబుల్ నైన్ మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మీకు అవైలబిలిటీలో ఉంది single sari price. So designer number one చూసామండి. డిజైన్ నెంబర్ వన్ లో మనం వచ్చేసరికి సెవెన్ కలర్ చార్ట్ అయితే చూసాము.
సెవెన్ కలర్స్
ఇప్పుడు డిజైన్ నెంబర్ టూ అండి. సేమ్ డిజైన్ లో మీకు వచ్చేసరికి ఓవరాల్ గా తొమ్మిది కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ మీరు క్లియర్ గా వీడియోలో మీరు కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకునేటప్పుడు design number one, designer number two నా అని చెప్పేసి క్లియర్ గా అయితే చెప్పండి. నేను అంటే సైడ్ కూడా రాసి పెడతాను. అండ్ ప్రైస్ పక్కనే మీకు డిజైనర్ నెంబర్ టూ అని చెప్పేసి. కానీ మీరు కూడా అలానే అడిగితే షాప్ వాళ్ళకి కొంచెము మీ ఈజీగా అర్థమవుతుంది.
ఈజీగా ఉంది.
అండ్ మీకు కూడా ఎక్కువ టైం అనేది పట్టదన్నమాట టేకెన్ అనేది, అది కూడా గమనించండి. సో సెకండ్ డిజైన్ లో ఏమేం కలర్స్ వచ్చినాయి, బోర్డర్ ఎలా వచ్చింది అనేది ఒక లుక్ వేయండి. ఇందాక మనకి డబల్ బార్డర్ వచ్చింది పీకాక్ తో, ఇది వచ్చేసరికి మనకి కమలం బార్డర్ అయితే వచ్చింది అనమాట. బిగ్ బార్డర్ అయితే వచ్చింది, సిల్వర్ అంతా కూడా. పళ్ళు మంచి మనకి వచ్చేసరికి అంటే స్కై బ్లూ కలర్ లో డార్క్ ఆనంద బ్లూ కలర్ అంటారు కదా, ఆనంద బ్లూ కలర్ కి మనకి వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. రియల్లీ నైస్ అండి. బ్లౌజ్ కూడా బుట్టా వచ్చింది శారీ మొత్తం ఓవరాల్ గా
శారీ మొత్తం బుట్ట వస్తుంది మొత్తం, అది ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా.
ప్యూర్ కుప్పడాలు.
పళ్ళు వచ్చేసరికి ఇది కూడా సేమ్, ఇది కూడా పళ్ళు, ఇది పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది.
బ్లౌజు ఇది మనకి పళ్ళు, పళ్ళు మీద మాకు మనకంతా కూడా వీవింగ్ అయితే ఉంటుంది, గమనించండి. సో ఇది ఫస్ట్ కాంబినేషన్. సెకండ్ డిజైన్ లో ఫస్ట్ కలర్ చార్ట్ అనమాట.
అవును, ఎస్ ఎస్
ప్యూర్ కుప్పడాలు మనకి వచ్చేసరికి సెవెన్ డేస్ ఆఫర్ అయితే జరుగుతుంది. అండ్ మనకు వచ్చేసరికి ఇవన్నీ కూడా ఆరు వేలు ఐదు వేలు ఎబోనే ఆరు వేల వరకు ఉండే ప్రైజెస్ గల శారీస్ అండి. కానీ మనకు ఇస్తున్నారు మీనాక్షి సిల్క్స్ వాళ్ళు. అండ్ సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసరికి మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఎవరైనా బల్క్ గా తీసుకుంటే మాత్రం మీకు వచ్చేసరికి మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, గమనించండి. మంచి గ్రే కలర్ కి మనకు వచ్చేసరికి ఎల్లో కాంబినేషన్ అండి. సో రియల్లీ ఈ కాంబినేషన్ అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయరు అనమాట. ఇలాంటి కాంబి అన్ని ఈసారి ఏంటంటే రెగ్యులర్ గా చూసే కలర్ చార్ట్ కాకుండా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. అండ్ సారీ మీద కూడా బుట్టా కూడా మొత్తం ఆల్ ఓవర్ అయితే ఉందన్నమాట. షాప్ నెంబర్ ఏడు, Meenakshi silks, Vaishnavi wholesale cloth market అండి. So next one colour combination super, మంచి టొమాటో రెడ్ కలర్ కి లెవెండర్ కలర్ కాంబినేషన్ అసలు చాలా బాగుంది.
అదిరిపోయే కలర్ బా, లెవెండర్.
బుటా మధ్యలో కూడా సిల్వర్ వీవింగ్ మధ్య మధ్యలో మనకి గ్రీన్ తో కూడా మళ్ళీ మనకి బుటా అనేది వచ్చింది అనమాట. దాని సెల్ఫ్ చెక్స్ అనేది అన్ని డిజైన్స్ లో అయితే ఫస్ట్ డిజైన్ లో వచ్చింది, సెకండ్ డిజైన్ లో వచ్చింది.
ఈ చెక్స్ కూడా ఇచ్చాడు చూడండి,
కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి, డిఫరెంట్ కాంబినేషన్స్ అన్నమాట. కొత్త కలెక్షన్ ఇస్తూ ఆషాఢం సేలు, అది కూడా ఇంత హెవీ, ఎందుకంటే ఆషాఢం ఆఫ్టర్ మనకి శ్రావణం స్టార్ట్ అయిపోయింది. సో అప్పుడు మనకి ఎక్కడ చూసినా పట్టు చీరలే కావాలి కాబట్టి అందరికన్నా అడ్వాన్స్డ్ బుకింగ్ గా మీకైతే అంటే ఏదైనా క్లియరెన్స్ సేల్లు కొంచెం మిగిలిపోయినవి అలా పెట్టకుండా ఇలాంటి సేల్ పెట్టడం అనేది రియల్లీ
సొంత మగ్గాల నుంచి చేయించినాయి.
ఇదిగో
మంచి dark cement colour కి, ash colour కి వచ్చేసరికి మనకి lemon yellow Combination అండి.
ash colour, ash colour, lemon yellow.
వెరీ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్, చాలా బాగుంది. ఓకే,
ప్రతి కలర్ అదిరిపోయింది.
అవును, కాంబినేషన్స్ చాలా బాగున్నాయి.
ఇదిగోండి, ఎంతమందికి ఇలాంటి కలర్స్ చూడలేదు, అంత బాగున్న కలర్స్.
అవునవునవును, సీ గ్రీన్ చాలా బాగుంది. విత్ మనకి మెరూన్ రెడ్ కాంబినేషన్ వచ్చింది, రస్టర్డ్ మెరూన్.
అవునండి,
చాలా బాగుంది ఈ కాంబినేషన్, డిఫరెంట్ గా చాలా బాగుందండి.
ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు ఎవరికైనా లక్కీనేనండి.
లక్కీ.
ఎందుకంటే రేటు తక్కువ, క్వాలిటీ బాగుంది. మీకు మళ్ళా ఎక్కడ చూసినా కూడా ఆరు వేలు పైన విలువే ఉంటుంది, సిక్స్ థౌసండ్ అబోవ్ ఉంటుంది.
ఓకే, సో ఇది చూడండి, అసలు మనకి వచ్చేసరికి మంచి లైట్ లైట్ కనకంబరం అండి. లైట్ కనకంబరం షేడ్కి మనకి పసుపు కొమ్ముల పసుపు షేడ్ అనమాట. చాలా బాగుంది గడప పసుపు చాలా బాగుంది ఈ కాంబినేషన్ అసలు రియల్లీ.
గడప పసుపు అంటారు.
అంటే ఏంటంటే కుప్పడాల్లో కూడా ఫ్యాన్సీలు వచ్చినాయి అనమాట, fancy colour charts వచ్చినాయి.
అవును, ice cream colour మ్యాచింగ్ అంటారు.
ఎప్పుడు నిండులు అలా చూస్తూ ఉంటారు కదా, అలా చూసి చూసి ఉన్న వాళ్ళకి కూడా ఈ కాంబినేషన్స్ రేర్ అనమాట.
కట్ చేసి మాట
Very nice. Okay,
Next colour చూడండి ఎంత బాగుందో,
ఓకే అన్న,
అంతే ఎంత బాగుంది.
Very nice very nice. పళ్ళు
సెకండ్ డిజైన్ ఈ కలర్స్ చెప్తుంటే ఇచ్చేస్తుంటామండి.
ఇది seventh colour,
Seventh colour,
nice. Blue with మనకి వచ్చేసరికి పర్పుల్.
second design,
నైస్ అన్న.
పెద్ద బార్డర్ వచ్చేటువంటి ఎయిటీన్ ఇంచెస్ వచ్చింది బార్డర్.
అవును, సెకండ్ డిజైన్లో వెయిట్లెస్, కంప్లీట్ వెయిట్లెస్ అండి.
అవును
కంప్లీట్ వాషబుల్, ఈజీ మెయింటెనెన్స్ అనమాట.
అవును.
చాలా బాగుంది, వెరీ నైస్. మనకి వచ్చేసరికి ఏంటంటే లైట్ క్రీమ్ స్కిన్ కలర్కి పింక్ colour.
ఇంకొకసారి చెప్తున్నానండి, bulk Rate bulk rate అనండి, సింగిల్ కావాలి సింగిల్ రేట్ అనండి. మళ్ళీ బల్క్ రేట్ సింగిల్ వాళ్ళు ఇమ్మన్నా ఇవ్వమండి. ఎందుకంటే మినిమం మినిమం ఒక రెండు కానీ మూడు కానీ తీసుకున్న వాళ్ళకి మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఒకటి తీసుకునే వాళ్ళకి మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఓకేనా, కంపల్సరీగా ఉంటుంది.
ఆ వేరియేషన్ మాత్రం కంపల్సరీ ఉంటుందండి.
సో చూస్తున్నారు కదా, కంప్లీట్ లైట్ వెయిట్ అండి, ప్యూర్ అనమాట.
బా ఎక్స్ట్రాడినరీ కలర్ అండి అది, పిస్తా గ్రీన్.
ఓకే, అది కూడా డార్క్ పిస్తా గ్రీన్కి స్కై బ్లూ.
ఇలాంటి కలర్స్ ఎప్పుడు చూడడం కూడా చూడలేదు.
బాగుంది కలర్ కాంబినేషన్.
చూసారా?
కంప్లీట్ లైట్ వెయిట్ అండి. ఎంతసేపు అయినా అంటే సారీస్ని కొత్తగా క్యారీ చేసే వాళ్ళు కూడా ఎంతసేపు అయినా క్యారీ చేయగలిగిన అంత.
ఫంక్షన్లో రెండు గంటలైనా, మూడు గంటలైనా, నాలుగు గంటలైనా, ఆరు గంటలైనా వాళ్ళకి ఇసుకునేది ఉండదు, హాయిగా ఉంటుంది ఒంటి మీద.
సో ఇప్పటి వరకు మనము టూ డిజైన్స్ అయితే వాచ్ చేసాము. అండ్ ప్రైస్ అయితే ఒకటేనండి. మనకి ఆషాఢం ఆఫర్ కింద ఆరు వేల వరకు ఉండే సారీస్ మనకి వచ్చరికి కేవలం త్రీ త్రిబుల్ నైన్. అలానే మనకి వచ్చరికి త్రీ అంటే మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలేమో మనకు రెండు మూడు చీరలు తీసుకునే వాళ్ళకి ఇచ్చే ప్రైస్ అనమాట. ఇప్పుడు థర్డ్ డిజైన్ సెట్ చేస్తున్నారు.
అదే అదిరిపోయింది డిజైన్ మాత్రం.
అండ్ చాలా బాగున్నాయి.
మొత్తం చెక్స్ వచ్చింది. ఇందాక ఇచ్చింది ఒక ఎత్తు అయితే ఇది ఒకటి ఎత్తు.
అవునవును, ఫస్ట్ ఏమో మనకి పీకాక్స్ వచ్చినాయి, రెండేమో కమలం స్టైల్ వచ్చింది, మూడేమో టెంపుల్ డిజైన్ లో మనకి వచ్చేసరికి చెక్స్ లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. అంటే మనకి డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. మీనాక్షి సిల్క్స్ అండ్ మనకి షాప్ నెంబర్ ఏడు అండి, Vaishnavi wholesale cloth market.
Design number మూడు, మూడు మూడు పదకొండు కలర్స్ వస్తాయండి.
Designer number మూడు. పదకొండు.
పదకొండు.
డిజైన్ కి డిజైన్ కి కలర్స్ కూడా పెరిగిపోతున్నాయి.
మరి పెరగాలిగా మరి, అది కస్టమర్స్ కూడా వాళ్ళు సాటిస్ఫై అవ్వాలి కదా, అందువల్ల కలర్స్ పెరిగినాయి.
ఓకే.
దాని దగ్గరే ఉంది ఐటమ్ కూడా.
ఓకే,
ఇదిగోండి ఫస్ట్ వన్ కలర్, ఇదిగోండి.
ఫస్ట్ డిజైన్ వాచ్ చేయండి.
అవును, ఎక్స్ట్రాడినరీ ఉంది సినిమా.
ఓకే, మంచి అంటే పింకిష్ రెడ్ కలర్ కాంబినేషన్ కి మంచి స్కై బ్లూలో డార్క్ షేడ్ అనమాట.
చీర మొత్తం
ఇది కింద వచ్చేసరికి మళ్ళీ మనకి సారీ అంటే పళ్ళు బ్లౌజ్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ ఒక చిన్న లైన్ లాగా మనకి కింద ఇచ్చారు.
చెక్స్ ఇచ్చాడు.
ఆ బుట్టా ఇచ్చారు, టిష్యూ ఇచ్చాడు,
ఆ చెక్స్ లో మళ్ళీ బుటా ఇచ్చాడు, బుటాలో మళ్ళీ టిష్యూ ఇచ్చాడు. టిష్యూలో మళ్ళీ చూడండి కింద మళ్ళీ చిన్న బార్డర్ ఇచ్చాడు, చిన్న బార్డర్ ఇచ్చాడు.
చిన్న బార్డర్ ఇచ్చారు,
ప్లస్ మళ్ళీ చూడండి పళ్ళు కూడా కాంట్రాస్ట్ ఇచ్చాడు. ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి చూడండి శారీలో.
కాంట్రాస్ట్ ఇచ్చారు.
మనం పెట్టే రేటు తక్కువ, ఈ ఫెసిలిటీస్ ఎక్కువ.
అది
శారీ కూడా చూడండి ఎంత బాగుందో. ఇది పళ్ళు, ఇది పళ్ళు అమ్మ, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్.
నైస్ అన్న, చాలా బాగుంది కాంబినేషను. ఓకే,
ఇదే ఇదే ఏదైతే పళ్ళు వస్తుందో అదే బ్లౌజ్ వస్తుంది. శారీ కూడా చాలా బాగుంటుంది. కలర్స్ కూడా మంచి చిన్న బార్డర్ చూడండి ఎంత చక్కగా నీట్ గా ఉంటుంది.
అవును అవును.
శారీ కట్టుకునే వాళ్ళకి చిన్న బార్డర్ వస్తే చాలా లైక్ చేస్తారు.
ఇది వచ్చేసరికి మనకి థర్డ్ డిజైన్.
అవును, ఇదిగోండి నెక్స్ట్ దాన్ని మించిన కలర్, ఒక దాని మించింది ఒకటి
ఓకే ఓకే, ఆరెంజ్ పింక్
చూసారా?
అదిరిపోయిందన్న. Orange pink very nice, complete light weight pure కుప్పడాలండి.
ఈ రేటు మాత్రం ఛాలెంజ్ రేట్ అండి, ఎవరు ఇవ్వలేరండి. ఒక్క Meenakshi silks వారు ఇవ్వగలరు.
Okay
హోల్సేల్ ప్రైస్ ఎన్ని కావాలంటే ఆర్డర్ త్వర త్వరగా పెట్టుకోండి.
ఓకే.
తర్వాత కూడా మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ లేవా ఈ లేవా అంటే మాకు కూడా బాధ వేస్తుంటది. అయ్యో బా హార్లిక్స్ కలర్, హార్లిక్స్ కలర్
సో నెక్స్ట్ వన్ మంచి కాజు కలరు, హార్లిక్స్ కాజు కలర్ అన్నమాట. అన్న ఈ కాంబినేషన్ అసలు పళ్ళు బ్లౌజ్ అదరగొట్టేశారన్న.
అది తిరిగిపోయింది అసలు కలర్ కాంబినేషన్.
అవును, క్లాసీ ఏక్దమ్ ఉంది అసలు.
అవును, ఓకేనా?
ఓకే, సూపర్ నైస్ అన్న.
రైట్, నెక్స్ట్ ఇది
సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి ఆ డార్క్ పిస్తా షేడ్ కి మనకి వచ్చేసరికి కనకాంబరం షేడ్ లో డార్క్ షేడ్ అనమాట.
పిస్తా గ్రీన్. అవును అవును,
అబ్బా భలే ఉంది కాంబినేషన్. ఈ థర్డ్ డిజైన్ లో కలర్స్ అదిరిపోతున్నాయి.
అసలు అదిరిపోవడమే. నీ కలర్స్ ఎక్కడ లేని కూడా లేవు నాకు తెలిసి.
అవును అవును అవును.
ఇవన్నీ మగ్గాల మీద ఏం చేయం కాబట్టి మాకు ఈ కాంబినేషన్ ఇట్లా కావాలని చెప్తే వాళ్ళు చేసిస్తారు.
గువా గ్రీన్ కలర్ విత్ మనకి pink colour combination, nice cool and decent combination అండి, చాలా బాగుంది.
చూసుకోండి. ఓకే, design number three.
కేవలం price design number three and మనకి వచ్చేసరికి ప్రైస్ కేవలం మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా ఆరు వేల పైన ఉండే సారీస్. అండ్ హోల్సేల్ గా ఒక రెండు మూడు తీసుకుంటే మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది ఇంటూ మీరు ఎన్ని తీసుకుంటే అన్ని అవుతాయి, గమనించండి. అండ్ షాప్ నెంబర్ అయితే ఏడు, మీనాక్షి సిల్క్స్ అండి.
ఇదిగో
మంచి మనకి వచ్చేసరికి పింకిష్ కలర్ అండి, చాలా బాగుంది. గులాం పింక్ అనమాట.
కొంత లాగితే
గులాం పింక్ విత్ మనకి వచ్చేసరికి Rama green colour combination. Nice nice nice.
okay.
ఓకేనా?
ఇదిగో అదిరిపోయే కలర్.
ఎస్, చాలా బాగుంది.
బా,
అసలు బేబీ పింక్ రావడం ఇంకా అదిరిపోయింది.
ఈ కలర్ కూడా చాలా class colour.
Classy classy combinations. Third design, ఒక డిజైన్ కి మించి ఒక డిజైన్, ఒక కలర్ కి మించి ఒక కలర్ కాంబినేషన్ అండి.
ఇదిగో
సో ఆషాఢం సేల్ ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, పట్టు శారీస్ మీద మీకు ఏడు రోజులు ఇస్తున్నాము.
అది
ఇది కూడా చాలా బాగుంది. క్రీమ్ కలర్ కి నిండు వైలెట్ బ్రింజాల్ కలర్ కాంబినేషన్ అనమాట. ఎక్స్ట్రాడినరీగా ఉంది ఈ కాంబినేషన్ కూడా. Very very nice, very very nice. ఇది మనం వాచ్ చేస్తున్నది ఎనిమిదో కలర్ అనమాట. ఇప్పుడు మనం వాచ్ చేస్తున్నది తొమ్మిది, మొత్తం పదకొండు ఉన్నాయని చెప్పాం కదా.
పదకొండు ఉన్నాయి. అవును
మంచి గ్రీన్ అండి, మంచి అరిటాకు గ్రీన్ కలర్ కి నిండు ద్రాక్ష కలరు, ఎక్స్ట్రాడినరీగా ఉంది ఈ కలర్ కాంబినేషన్ కూడా.
అవును అవును.
వావ్, ఓకే.
వీడియోని నిదానంగా చూడండి, అన్ని కలర్స్ చూడొచ్చు, చక్కటి కలర్స్.
ఎందుకు ఓపెన్ చేస్తున్నాం అంటే మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదని ఇంత నీట్ గా షూట్ చేస్తున్నాం, అది కూడా మీరు గమనించండి.
అది
టెన్త్ వన్ కనకాంబరం విత్ మనకి డార్క్ లెవెండర్ కలర్ అనమాట.
బా
వెరీ వెరీ నైస్ అన్న, కాంబినేషన్స్ చాలా బాగున్నాయి అన్న.
చాలా బాగుంది. నువ్వు గనక సాటిస్ఫై ఉంటే కస్టమర్స్ కంపల్సరీ సాటిస్ఫై అవుతారు.
ఆరెంజ్ అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంది, ఎక్స్ట్రాడినరీ.
అది
ఓకే, అవునన్న, థర్డ్ డిజైన్ అయిపోయింది.
థర్డ్ డిజైన్ అయితే
నెక్స్ట్ ఫోర్త్ డిజైన్ చూడబోతున్నారు మీరు.
ఐదు
సో వీడియోలో మన next design, designer number four.
four four Fourth లో సెవెన్ కలర్స్.
Seven colours ఉన్నాయన్న.
అవును, ఇదిగో
ఓకే, అయితే సో ఆ సెవెన్ కలర్స్ ఏంటనేది చూసేద్దాం. ఫస్ట్ మనము డిజైన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి పళ్ళు ఎలా వచ్చింది అండ్ మనకి బ్లౌజ్ ఎలా వచ్చింది ఒక లుక్ వేయండి.
ఇదిగో
ఓ
చాలా స్మాల్ బార్డర్ ఇచ్చాడు, మొత్తం బుటా ఇచ్చాడు.
విత్ మనకి మధ్య మధ్యలో మీనా బుట్ట వచ్చింది, సారీ అంతా కూడా బుట్టా వచ్చింది. అసలు కలర్స్ భలే ఉన్నాయి.
కింద పైన రెండు పక్కల బార్డర్ వచ్చింది చూడండి, మళ్ళీ టూ సైడ్ బార్డర్.
ఓకే,
ఇది పళ్ళు, కింద బార్డర్ మళ్ళీ మీనా వర్క్ ఇచ్చాడు.
పళ్ళు అవును మీనా వర్క్ వచ్చింది, సారీ అంతా బుట్టా వచ్చింది.
ఇది
నెక్స్ట్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కి బుట్టా వచ్చింది.
అది
కాంబినేషన్ అదిరిపోయిందండి. లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చరికి దమయంతి పచ్చ కాంబినేషన్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. Okay, light weight, easy maintenance, పూర్తిగా లైట్ వెయిట్ అండి.
దా దాన్ని మించిన కలర్.
ఓకే, దానికి మించిన కలరా డార్క్ ఆరెంజ్, అసలు
ఇందాక డాలర్ బుట్ట ఇచ్చాడు, ఇది వచ్చి హంసల బుట్ట ఇచ్చాడు.
హంసల బుట్ట, ఆరెంజ్ కలర్ కి క్రీమ్ అన్నా భలే ఉంది.
డిజైన్ అవును,
లైట్ వెయిట్ కలనేత జరీ కుప్పడాలండి. అండ్ ఆరు వేల రూపాయలు ఎబో ఉండే సారీస్ అనమాట. కేవలం మనకు వచ్చరికి మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఎస్
వెరీ డార్క్ నాచు గ్రీన్ కలర్ కి మనకి నిండు రామా green colour combination, really dark pattern and dark chart అనమాట. చాలా చాలా బాగుంది. బార్డర్ చూడండి. అండ్ మనకి సారీ అంతా కూడా జరీ బుట్టా వచ్చింది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట. వెరీ నైస్, చాలా బాగుంది.
ఎక్స్ట్రాడినరీ ఉంది కలర్.
మంచి ఫ్లేర్ ఉండే వాళ్ళు కట్టుకుంటే సూపర్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అనమాట, yellow red, cherry red, dark cherry red.
ఇదిగా
అసలు ఇంకా ఎల్లో చెరీ రెడ్ అంటే ఇంక అసలు కాంబినేషన్ మామూలుగా ఉండదు. ఈ కాంబినేషన్ అందరూ లైక్ చేసే కాంబినేషన్, ఎవర్ గ్రీన్ అనమాట ఇదైతే మాత్రం. ఒక టూ are three తీసుకుంటే మీకు మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇంటూ త్రీ సారీస్ అనమాట. ఇది నిండు కనకంబరం పింక్ అండి. అండ్ విత్ మనకు వచ్చరికి స్కై షేడ్, నైస్ అన్న, చాలా బాగుంది. కింద మనకి బార్డర్ లో మ్యాంగో బుట్ట. అసలు ఇది మనకి కలర్ కూడా కనకంబరంకి పింక్ కలిసి డార్క్ వచ్చింది, చాలా చాలా డార్క్ వచ్చింది అనమాట.
అవును అవును కలర్ కాంబినేషన్ చూడండి. దీనిలో ఈ పోక్ కలవడం వల్ల డిఫరెంట్ కలర్ షేడ్ కొత్తగా వచ్చింది.
అవును, ఆ డిఫరెంట్ గా తెలుస్తుంది అసలు కాంబినేషన్. నైస్ అన్న, చాలా బాగుంది.
ఇదిగోండి, ఇంకా అదిరిపోయే కలర్. ఈ కలర్ అందరూ కూడా లైక్ చేస్తారు.
అవును, ఎవర్ గ్రీన్ ఎనీ టైము ఎవరో ఒకరు ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ లో ఈ కలర్ కాంబినేషన్ ఇష్టపడుతూనే ఉంటారు.
అవును,
మంచి మనకు వచ్చరికి అంటే ఎలా చెప్పాలంటే గోల్డెన్ ఎల్లో కలర్ కి pink Colour combination.
golden yellow. అవును,
Cream అయితే కాదండి, డార్క్ గోల్డెన్ ఎల్లో.
కాదు,
గోల్డ్ అనేది మీకు బాగా కనిపిస్తూ ఉంటుంది.
ఇది ఇంత మటుకు నేను కాంబినేషన్ చూడలేదమ్మా, అంత బాగుంది చూడు.
బా నైస్ అన్న, ఈ టేస్ట్ ఎవరో డిఫరెంట్ ఉంటారు.
చాలా మంది ఉంటారు అసలు,
చాలా బాగుంది అసలు.
ఎవరైనా కట్టుకుంటే ఇలాంటి కలర్ కనుక్కు కొట్టుకుంటే కొనుక్కుంటే బాగుండు అనుకుంటారు.
అవునవును, ఆ
చాలా మంది దొరకనప్పుడు మనం అట్లా అనిపిస్తుంది, ఇప్పుడు దొరికితే వాళ్ళకి అర్థం కాదు, అంత బాగుంటది.
అనిపిస్తుంది. అవును, అబ్బా సూపర్ ఉంది, Very nice. Designer number okay five లో ఎన్ని కలర్స్ ఉన్నాయి?
design number ఐదు, ఫైవ్, Seven colours.
Seven colour chart, ఇంద్రధనుస్సు కలర్స్ అనమాట.
అవును,
సెవెన్ కలర్స్ ఒకసారి ఓపెన్ చేసి చూద్దామన్నా.
ఓపెన్ చేస్తానమ్మా. ఇది ఇందాక ఇచ్చిన నాలుగు కన్నా అదిరిపోయే డిజైన్ అది.
ఓకే, అంతకు మించి స్పెషల్ ఉందన్నమాట ఫిఫ్త్ డిజైన్ లో.
అంతకు మించి అంత మించి చీర మాత్రం చీర మొత్తం కూడా బుట్ట,
ఓ బుట్టా వచ్చింది, బాగుంది, ట్రెడిషనల్ గా ఉంది.
పెద్ద border, ఎయిటీన్ ఇంచెస్ బార్డరు, శారీ మొత్తం కూడా ఇదిగోండి ఇట్లా చూడండి లోపల ఎట్లుంది.
అవునవునవునవును, చెక్స్ వచ్చి బుట్టా వచ్చింది, అది కూడా దగ్గర దగ్గరికి వచ్చింది.
ఎస్, అవును, ఇదిగోండి.
నైస్ అన్న, ట్రెడిషనల్ కాంబినేషను.
అవును, మేము లాస్ట్ టైము ఆరు వేల ఐదు వందల రూపాయలు ఇదే ఛాలెంజ్ చేసాం మేమండి, ఇదే రేటుకి సిక్స్ థౌసండ్, ఇదే same sari six thousand five హండ్రెడ్కి కంపెనీ ఆషాఢ మాసం సందర్భంగా ఆఫర్లో ఇస్తున్న రేటు మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. బంపర్ ఆఫరు, చాలా మంది వినియోగించుకోండి. ఈ రేటు మాత్రం ఎవరు ఎవరు ఇవ్వలేరండి.
ఓకే అన్న,
అది ఇదిగోండి అదిరిపోయే కలర్.
బా చాలా బాగుంది. గులాబీ రేకుల పింక్
అవును, అసలు ఆ బోర్డర్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు.
బార్డర్స్ ఆ గోల్డ్ కి ఆ కింద సిల్వర్ జెరీ. అసలు ఈ డిజైను అవును
ఇది మీరే మీరు ఎక్కడ షోరూమ్కి వెళ్ళినా ఇది సెవెన్ థౌసండ్ నైన్ థౌసండ్ చెప్తేనే నమ్మండి.
అవును.
మొక్క మీనాక్షి సిల్క్స్ వారే ఇవ్వగలుగుతున్నారు. ఇది ఛాలెంజ్ రేటు, చాలా త్వర త్వరగా ఆర్డర్స్ పెట్టుకోండి. చాలా మంచి సరుకు. ఇంకా చాలా కూడా మీకు కలర్స్ చూపిస్తాను చూడండి,
షూర్ అన్న, భలే ఉంది కాంబినేషన్ మాత్రం.
చాలా బాగుంది. ఈ రాణి కలర్ కి snuff colour, Snuff shade, చాలా బాగుంది కాంబినేషన్.
అవును, snuff shade.
ఇంకా మించిన కలర్. అబ్బో, ఈ కలర్ అయితే అసలు ఎంతమంది ఫ్యాన్స్ ఉంటారంటే అంతమంది ఫ్యాన్స్ ఉంటారు, అంత బాగుంటది కలర్.
వావ్, పర్ఫెక్ట్. మనకి పింక్కి మనకి గడప ఎల్లో.
అది ఈ చీర కట్టుకుని ఎవరైనా సరే చూస్తాను, చెప్తున్నాను కదా, అదిరిపోయింది కలర్.
బా చాలా బాగుందన్న. అన్న నాకు డౌట్, ఈ ఫిఫ్త్ డిజైన్ కూడా అదే ప్రైజేనా?
ఫిఫ్త్ డిజైన్ యాక్చువల్గా చెప్పాలంటే ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టాలరా, ఎందుకంటే మనం మనం ఒక మాట చెప్పామంటే ఆ మాట మీదే ఉండాలి.
అవునవును, తెలుస్తుంది.
ఎందుకంటే వీడియో చూసిన తర్వాత కస్టమర్స్ అందరూ కూడా సాటిస్ఫై అవ్వాలి, బా ఈ రేట్ ఎవరు ఇవ్వలేరు అని ఫుల్ సాటిస్ఫై అవ్వాలి. మనకి పెట్టిన ప్రతి చీర కూడా చివరి చీర
మంచి రేట్.
Bulk rate.
Bulk rate నేను ఈ ఈ చీర మళ్ళా మళ్ళా ఈ రేటు మాత్రం ఇవ్వలేనమ్మా.
ఓకే.
ఎందుకంటే ఇదే లాస్ట్, ఇదే ఫస్ట్. ఓకే.
ఓకే.
మళ్ళీ ఒక చీర కావాలని ఫోన్ చేస్తే
ఒక చీర కావాలంటే మూడు వేల నాలుగు వందల తొంభై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
మూడు వేల తొమ్మిది వందలు. కానీ అది కూడా ఛాలెంజింగ్ ప్రైస్కే.
కన్ఫ్యూజ్ కుమార్ కావద్దు, ఛాలెంజ్ రేట్.
ఇప్పుడు మనం ఇస్తున్న ఈ డిజైన్కి అయితే ఛాలెంజింగ్ ప్రైజే అసలు.
అవును అవునండి,
ఉమ్.
బల్క్ తీసుకున్న వాళ్ళకి ఆ రేటు
అది
ఉమ్, అది ఉమ్.
మినిమం మూడు శారీస్
ఇదిగోండి
ఉమ్.
మూడు వేల ఐదు వందలు.
మూడు వేల ఐదు వందలు.
ఇదిగోండి అసలు parrot green cream colour matching.
మంచి పారెట్ గ్రీన్ కి dark.
Excellent అండి.
అవును, కట్టుకుంటే ఆ లుక్ అసలు చాలా చాలా బాగుంది.
నేను చెప్పలేను, మీరు చాలా డెప్త్ లోకి వెళ్ళిపోతున్నారు.
Fifth
Fifth design, fifth colour.
fifth colour, fifth design, fifth colour.
అవును అవును,
Five five navy బ్లూకి మనకి వచ్చరికి రెడ్ కలర్ కాంబినేషన్.
చాలా చాలా అసలు ఆ బార్డర్ మాత్రం ఎయిటీన్ ఇంచెస్ బార్డర్ కట్టుకొని చీర కట్టుకుంటే నించుంటే అసలు ఎవరు అడగాల్సిందే ఎక్కడ కొన్నారని.
అబ్బా అదిరిపోయింది, అదిరిపోయింది, అదిరిపోయింది. ఉమ్, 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 ఉమ్. అదొకటి కూడా ఐదు వేలు ఎబోనే అనుకుంటారు ప్రైస్, అది కూడా అనుకుంటారు.
సిక్స్ థౌసండ్ అబోవ్ అది
ఉమ్.
లాస్ట్
కంపల్సరీ ఛాలెంజ్ రేట్ చెప్తున్నాగా.
ఆ, ఆ.
మా షాప్లోనే మా వీడియో చూడండి, సిక్స్ థౌసండ్ లాస్ట్ ఇయర్ ఇచ్చాను.
ఉమ్,
ఇదేంటంటే మగ్గాల దగ్గర నుంచి మనకి ఆఫర్లో ఇస్తున్నాము.
ఉమ్,
ఎక్కువ అమ్ముకునే వాళ్ళకే ఈ రేట్.
భలే భలే ఉంది సార్.
ఉమ్. బ్లూ వెరీ నైస్, సూపర్ అన్నా.
అందుకే మొత్తం పెట్టేది. కొత్తలో అయినా ఇప్పుడైనా ఉంటే
అటు ఇచ్చేసి
Amazing colour combination, grey red.
last colour. దీనిలో ఏ రంగు కూడా తీసేది లేదు, ప్రతి కలర్ అదిరిపోయింది అసలు. కాంబినేషన్ అదిరిపోయింది, బార్డర్స్ అదిరిపోయినాయి, బ్లౌజులు కూడా బాగున్నాయి.
Okay. నా?
నెంబర్ సిక్స్ అండి.
ఉమ్,
అంటే మనకి ఈ మగ్గాల మీద వస్తాయి కాబట్టి పదకొండు పదులు రావండి.
ఉమ్, ఉమ్,
ఈ మగ్గాల మీద మ్యాచింగ్ సెట్ అవ్వాలి, కలర్ కాంబినేషన్ సెట్ అవ్వాలి, వాళ్ళు బాగుంటేనే మగ్గం మీద వేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందుకని వాళ్ళు ఏంటంటే లిమిటెడ్ స్టాక్ ఉంటుంది.
ఓకే ఓకే.
ఒకసారి కుదిరినట్టుగా కాంబినేషన్ ఒకసారి కుదరదండి.
ఉమ్,
అందువల్ల ఈ మగ్గాల మీద వచ్చే చీరలు కాబట్టి లిమిటెడ్ స్టాక్ ఉంటుంది.
ఉమ్,
రేటు కూడా ఈ ఛాలెంజ్ రేట్ ఇస్తున్నానండి. త్వర త్వరగా ఆర్డర్ పెట్టుకోండి.
ఉమ్,
ఇన్నిసార్లు ఎందుకు చెబుతున్నానంటే చాలా బాగుంది ఐటమ్ మాత్రం.
ఉమ్, ఉమ్.
నాకు తెలిసి సెవెన్ డేస్లో కూడా ఈ శారీస్ మాత్రం ఉండవండి.
ఉండవు. ఉమ్.
నాకు తెలిసి ఒక టూ are three days అయిపోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఇంకో చిన్న మా బంపర్ ఆఫర్ పెట్టామండి.
ఆ, బంపర్ ఆఫర్ కూడానా ఈ ఈ ఆషాఢం సేల్లో?
ఏంటంటే మా శారీ ఆఫర్ కూడా ఇస్తున్నాం. ఈ ఆషాఢంలో మళ్ళీ ఇంకో ఆఫర్ ఇస్తున్నాము.
ఓకే ఓకే
ఏదైతే మేము శారీ కనుక ప్యాక్ చేసి పంపిస్తామో, ఆర్డర్ పెట్టుకుంటారో అదే శారీని వీడియో తీసి మాకు కనుక రిప్లై ఇస్తే అవి ఇస్తే మాకు మళ్ళీ వాళ్ళకి ఒక గిఫ్ట్, చిన్న గిఫ్ట్ పంపిస్తాం
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్. ఓపెనింగ్ వీడియో ఇస్తేనా? ఆ, అబ్బో.
నెక్స్ట్ కొనుగోలు చేసిన వాళ్ళు
నెక్స్ట్ కొనుగోలు.
ఆ, ఓకే ఓకే.
అది
సో నైస్ అన్నా. సో ఎవరైతే అంటే ఇప్పుడు మేము కొన్నాము, మా మాకు వచ్చిందని హ్యాపీగా వాళ్ళు సంతోషపడి శారీ అనేది ఓపెన్ పిక్ పెడితే, అండ్ నెక్స్ట్ వాళ్ళు ఏదైనా పర్చేస్ చేసేటప్పుడు మీరు ఒక మంచి గిఫ్ట్ ఇస్తారు, అంతేకన్నా?
అంతే.
ఓకే.
ఇదిగోండి, ఇది నెంబర్ ఆరు, First colour,
ఆరు. so sixth design లో first colour chart.
first colour chart.
And నిండు మెరూన్ రెడ్ కి వచ్చేసరికి మనకి ఎమరాల్డ్ గ్రీన్ అనమాట.
అవును అవును,
Very very nice border design and సారీలో బుట్ట అండ్ పళ్ళు.
ఫోర్ ఇంచెస్ బార్డర్.
అవును, ఫోర్ ఇంచెస్ బార్డర్, మధ్యలో చిన్న ఫ్లవర్, మళ్ళీ మనకి పైన ఒక టెంపుల్ బార్డర్, పైన అంతా కూడా వీవింగ్ అయితే వచ్చింది. కాంబినేషన్ కూడా అదిరిపోయిందండి.
అసలు శారీ మొత్తం కూడా చూడండి ఎంత చక్కగా నీట్ కనబడుతుంది.
అవును.
ఇదిగోండి, దానికి మించి కలర్, దానికి మించి అంటే అసలు చూడండి కాంబినేషన్ ఇంతవరకు నేను చూడలేదు, అంత బాగుంది చూడండి.
ఓకే. Wow, pink and parrot green, nice.
ఎప్పుడైనా పింక్కి వస్తే మహా వస్తే ఒక డార్క్ గ్రీన్ అలా వస్తుంది.
అవును, వైలెట్ కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది, ఈ కాంబినేషన్ రాదు.
ఇది చూడండి, అప్పుడప్పుడు వస్తుంది. ఇది మాత్రం అది ఇది స్పెషల్ కలర్, ఇది పిస్తా గ్రీన్, ఇది రాణి కలర్.
ఓకే అన్న.
చూడండి బార్డర్ చూడండి చక్కగా ఉంటుంది శారీ కూడా అఫీషియల్ గా ఉంటుంది.
ఓకే, అఫీష్ వెరీ వెరీ అఫీషియల్గా ఉంది.
అవునండి, ఇదిగోండి సిక్స్త్ లో సిక్స్త్ డిజైన్ లో మూడో కలర్. ఇదిగోండి డిజైన్ నెంబర్ ఆరు, మూడో కలర్, మూడో చీర.
అబ్బా, లక్స్ గ్రీన్ లో డార్క్ షేడ్ కి మంచి పింక్, అసలు చాలా బాగుంది కాంబినేషన్.
అవునండి
దూరం మీకు అసలు ఇలా చూస్తుంటే చాలా చాలా బాగుంది.
అవునండి, ఇది లాస్ట్, ఇంకా అన్నిట్లో కన్నా లాస్ట్ పీస్ సిక్స్త్ డిజైన్ లో. బో చాలా బాగుంది.
చాలా బాగుంది. రేడియం కనకాంబరం షేడ్, ఇది నార్మల్ కలర్ కాదండి.
అవును అవును, ఓకేనా.
ఓకేనా.
ఇది
Shop address.
Meenakshi silks, shop number seven, Vaishnavi wholesale market, opposite Best Buy ఎదురు, గుంటూరు, ఆంధ్రప్రదేశ్ అండి.
ఓకేనా.
ఇప్పుడు ఇచ్చిన ఆ ఆరు డిజైన్స్ లో ఎవరైతే గనక శారీని తీసుకెళ్లి వాళ్ళు డెలివరీ వచ్చిన తర్వాత వీడియో తీసి మాకు పంపించాలండి.
ఓకే.
పంపించిన తర్వాత వాళ్ళ చిన్న గిఫ్ట్ మామూలుగా.
సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఏదైనా చూసి కానీ షాప్కి వచ్చి కానీ పర్చేస్ చేస్తే ఈ పట్టు చీరలు పర్చేస్ చేసినందుకు అండ్ నెక్స్ట్ నెక్స్ట్ మళ్ళీ అదే కస్టమర్కి మనమైతే ఒక గిఫ్ట్ పంపించడం జరుగుతుంది అనమాట. గమనించండి, అది ఆన్లైన్ అయినా పంపిస్తాము. మీరు ఇప్పుడు గుంటూరులో ఉన్నారు, మీరు కొనుక్కున్నారు, మళ్ళీ మీరు నెక్స్ట్ మా షాప్కి వస్తే మీకు గిఫ్ట్ ఇవ్వడం కూడా జరుగుతుంది.
అవును, కంపల్సరీ వీడియో రావాలి మాకు.
అటు గుంటూరులో వాళ్ళకి ఇస్తాము, ఆన్లైన్ వాళ్ళకి కూడా ఇస్తాం అనమాట, ఎవరికైనా కూడా.
అవును,
సో ఇప్పుడు ఆషాఢం ఆఫర్ స్టార్ట్ అంటున్నారు. నెక్స్ట్
ఆషాఢము మొత్తం నెల మొత్తం ఆషాఢ మొత్తం వస్తాయండి ఆఫర్స్.
నెలంతా ఓకే, ఆఫర్స్తో వీడియోస్ వస్తాయి.
నెక్స్ట్ మళ్ళీ శ్రావణ మాసం కూడా ఆఫర్లు ఇస్తాం.
శ్రావణ మాసంలో కూడా ఆఫర్లు, ఇంకా కంటిన్యూ ఆఫర్లు అనమాట.
కంటిన్యూ ఆఫర్లే. అది.
ఓకే అన్న.